Back to my channel. రోజు మీకు నేను ఎగ్ బ్రెడ్తో ఒక 5 మినిట్స్లో చేసుకునే స్నాక్స్ మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నానండి. సో ముందుగా మనకి ఎగ్ తీసుకొని దాన్ని బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చిటికెడు కారం వేసుకుంటున్నాను చూడండి. ఇందులోనే కొంచెం చిటికెడు, మన కారం ఎంత వేసుకున్నా దానికన్నా కొంచెం తక్కువ వేసుకోండి. ఉప్పు వేసుకున్నాను. మనం ఇందులోనే కొంచెం గ్రీన్ చిల్లీస్ అండి, చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీస్ వేసుకున్నాను. పిల్లలు తినేటట్టు అయితే మీరు గ్రీన్ చిల్లీస్ స్కిప్ చేయండి. ఇప్పుడు ఇందులోనే ఆనియన్స్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోండి. మీకు ఎంత కావాలంటే అన్ని ఆనియన్ వేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను బెల్ పెప్పర్స్ వేస్తున్నానండి. అన్ని రకాల బెల్ పెప్పర్స్ వేసేస్తున్నాను, మీరు చూడండి. ఇప్పుడు దీన్ని ఫుల్గా మిక్స్ చేయాలి. సో దీన్ని ఈ విధంగా బాగా బీట్ చేసేసి అండి, ఈ విధంగా కట్ చేసి ఈ విధంగా కట్ చేసిన తర్వాత మళ్ళీ దీన్ని ఇక్కడే పెట్టండి గుర్తు కోసం. స్టవ్ ఆన్ చేసుకున్నానండి, చాలా లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను. సో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి కదా, సో ఇప్పుడు ఇది మనం ఇందులో వేసేద్దాం. కొంచెం బటర్ వేస్తున్నానండి, చాలా లో ఫ్లేమ్లో ఉంచాలి. అన్నీ వేసేద్దాం. సో మీ దగ్గర చీజ్ ఏదైనా ఉంటే చీజ్ కూడా దీనికి పెట్టేస్తున్నాను. పెట్టి దీనికి మనం ఇంత కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది ఎగ్జాక్ట్గా దీంట్లో కొంచెం స్లైట్గా ప్రెస్ చేయండి. మూత పెట్టుకోవాలి. సో చూడండి, ఈ విధంగా మనకి కుక్ అయింది కదా. ఇప్పుడు మనం దీన్ని జాగ్రత్తగా అనదర్ సైడ్ వేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉందో. సో ఇప్పుడు ఇది వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఒక 1 మినిట్ అలాగే ఉంచాలండి, ఫుల్ స్లో కుకింగ్. సో చూడండి, ఈ విధంగా చాలా చక్కగా మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదండి, ఎంతో రుచికరమైన అండ్ 5 మినిట్స్లో మనం తయారు చేసుకోవచ్చండి ఈ స్నాక్.
సబ్స్క్రైబ్ చేయండి.